హాయ్ అండి, నేను మీ సంధ్యాని. ఇది శనివారం రోజు బ్లాగ్ అనమాట. ఈరోజు బ్లాగ్ అనేది కంటిన్యూగా వీడియో అనేది తీయలేదు. ఎందుకు తీయలేదు అంటే ఎందుకంటే వేరే వేరే పనుల వల్ల అసలు మొబైల్ నాకు ముట్టుకోవడానికి అవ్వలేదు. ఏదో ఎక్కడో తీసాను తప్ప పెద్దగా ఏమీ తీయలేదు. ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా ఉండబోతుంది ఏంటని మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఉదయాన్నే ఇంకా లేచి రెగ్యులర్గా అన్ని పనులు ఎలాగో చేసి శుక్రవారం నైట్ అన్నీ క్లీన్ చేసుకున్నాను కాబట్టి బయట వాకిలి కడిగే పెద్దగా పని ఏం లేదు. అందుకని చెప్పేసి ఇంకా నైట్ ఉదయం గబగబా తుడిచేసి స్నానం చేసేసి ఇంకా దీపం అయితే పెట్టేసుకుని పిల్లల లంచ్ బాక్స్ అయితే ఈరోజు సాంబార్ చేసేసి దానికి సూపర్ కాంబినేషన్ అంటే అప్పడాలు అనమాట. ఇంకా దానికి తిరుగులేదు, ఆ కాంబినేషన్కి మించిన కాంబినేషన్ అయితే ఇంకోటి ఉండదు. అందుకని పిల్లలు గబగబా ఫస్ట్ ఏంటంటే వాళ్ళకి సాంబార్ చేశారంటే మూడు పూటలు అది పెట్టినా తినేస్తారనమాట. ఇంకా ఉదయాన్నే కూడా సాంబార్తో అన్నం తినేసారు వేడివేడిగా. ఇంకా అమ్మ చేసిన అప్పడాలు అయితే ఉన్నాయి, కానీ అవేవి నేను అప్పుడే వాడలేదు. ఎందుకంటే అవైతే రావు. ఇవి నేను పూర్ణ మార్కెట్ వెళ్ళి తెచ్చుకుంటాను. అవైతే ఎప్పుడో మళ్ళీ నేను వెళ్తే తేను. ఇవి పిల్లలు తింటారు, అవైతే ఇవి ఇతను పిల్లలు ఇతను తింటారు, ఇవి అంటే అవి అతను తింటారు, పిల్లలేమో ఇవి తింటారు అనమాట. సరే ఇంకా ఇవి తినరు కదా అని చెప్పేసి వీటి పిల్లల కోసం అని చెప్పేసి ఇవి అప్పుడప్పుడు తెస్తాను. ఒక్కోసారి రెగ్యులర్గా అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళే పని ఉంది, వెళ్తున్నాను, వాళ్ళు వస్తున్నారంటే ఇంకా అప్పడాలు ఇంక ఇవి తేను అనమాట. అలా అడ్జస్ట్ చేస్తాను రెండు వైపులు కూడా. మా పిల్లలకి ఏంటంటే టమాటా పప్పు చేసినా సాంబార్ చేసినా ఇటువంటి వడియాలు ఇస్తే చాలు శుభ్రంగా అన్నం తినేస్తారు. ఇంకా వాళ్ళకైతే మధ్యాహ్నం కాస్త ఉదయం అన్నం తినేసి వేడివేడిగా అన్నం తినేసి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా సాంబార్ వేసేసి వాళ్ళకి అప్పడాలు ఏంటంటే కొంచెం స్మాష్ చేయకపోతే కానీ అవ్వదు, బాక్స్ పట్టదు కదా, అందుకని కొంచెం స్మాష్ చేశాను. పిల్లలిద్దరికీ లంచ్ బాక్స్ అయిపోయింది. ఎటోలటో అయితే వెళ్ళిపోయారండి. టిఫిన్లు కూడా అయిపోయి ఆల్మోస్ట్ దోశ రుబ్బు ఉంది కదా, అది కూడా చేసేసాను. ఇంకా చూస్తున్నాయి ఇంకేం క్లీన్ చేయవా అని చెప్పేసి ఇంకా అవైతే క్లీన్ చేసుకోవాలి. ఎక్కడొక్కడ పెట్టేసి చిన్న నాకు కొంచెం కొంచెం ఫాల్స్ పని అయితే ఉంది, అవన్నీ చూసుకోవాలన్నమాట. ఇంకా ఈ గిన్నెలన్నీ కూడా తోమేసి ఎక్కడొకటి పెట్టేసరికి పిచ్చి వచ్చేస్తుంది. ఇప్పుడు ఎలా అవుతుందంటే స్టోరీ, మీకు ఎప్పుడు ఈ విషయం అనిపించిందో లేదో నాకైతే తెలియదు. నాకైతే ఫస్ట్ టైం అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు, ఫస్ట్ టైం అయినా కాదు. ఎలా అంటే మనము ఇంట్లోన సింక్లోన ఒక ఐటెం వేస్తే అది డబుల్ అవుతూనే ఉంటుంది అనమాట. స్టార్టింగ్ ఒకటి వేసామంటే అలా పెరుగుతూనే ఉంటుంది. అదేదో మన ఇంట్లో ఏదైనా డబ్బులు కానీ నగలు కానీ ఎక్కడైనా పెడితే అది పెరుగుతూ ఉంటే బాగుండని అనిపిస్తుంది. సింక్లో మాత్రం ఒక అన్నీ క్లీన్ చేసేస్తాం, ఎక్కడ ఏమీ లేకుండా క్లీన్ చేసేసి ఇంకా పెట్టేస్తామనేసరికి మళ్ళీ ఒక్కటి ఒకటి మొదలు అలా పెరుగుతూనే ఉంటాయి అన్నమాట. నాకు వచ్చిన తెగులు ఏంటంటే ఏదైనా కూడా కడిగేసి వాడే అలవాటు అయితే నాకు లేదు. ప్రతీది కూడా తోముతో తోమేసి అదే సబ్బుతో కానీ తోమేసి విమ్ లేకపోతే లిక్విడ్తో కానీ తోమితే కానీ అది వాడితే కానీ నాకు మనసు ఒప్పదు. అందుకని ఏమో మరి సింకులో గిన్నెలు పెరుగుతూనే ఉంటాయి అబ్బా. ఒకటి అంటే ఉదయం పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అన్నీ క్లీన్ చేస్తాను ఎక్కడక్కడ, మళ్ళీ టిఫిన్ గిన్నెలు మళ్ళీ టీ గిన్నెలు అన్నీ పడుతూనే ఉన్నాయి. అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంది అనమాట, సింకులో గ్లాసులు వేసే బదులు డబ్బులు వే డబ్బులు కానీ ఇంకేమైనా పెట్టి బాక్స్లో పెట్టి అందులో పెడితే డబల్ అవుతే బాగుండు అని చెప్పేసి. కానీ అంత అదృష్టమా చెప్పండి మనకైతే. నాకు అనిపిస్తూ ఉంటుంది. మీకు ఎలా ఎంతమందికి అనిపిస్తుందో నాకు కామెంట్ చేయండి. ఇంకా శనివారం రోజు అలా ఏం చేశాను ఈరోజు బట్టలు అయితే బా ఇది ఏంటంటారు మిషన్ పని అయితే తక్కువ చేశాను, కానీ ఐరన్ మాత్రం చాలా ఎక్కువ చేశాను. బట్టలు మాత్రం చాలా రోజులు పూజలు పూజల వల్ల అలా పెండింగ్ వస్తూనే ఉన్నాయన్నమాట. బట్టలు ఉంచేయడం అయిపోతుంది అవన్నీ. అందుకని ఈరోజు ఎలాగైనా అది ఫినిష్ చేసేద్దామని చెప్పేసి సచివాలయంకి ఇప్పుడు కార్డులు ఏవో మారుస్తున్నారు కదా, దాని ప్రా దాని పని మీద రెండు మూడు సార్లు తిరిగినా చేసినా మొత్తానికైతే ఈ బట్టలు అయితే ఫినిష్ చేసేసానండి. ఒక సిస్టర్ అయితే నాకు కామెంట్ చేశారు నాకు లాంగ్ వీడియోలోనే, ఏమని అంటే ఇలాగే బట్టలన్నీ నేను తడిపినవి ఎప్పుడైనా ఎత్తిపెట్టేలా ఉంటే మూట కట్టి పక్కన పెడతాను అనమాట. అది చూసి అంటే తడిపినవన్నీ మూట కట్టి పక్కన పెడతాను. మాకు ప్రత్యేకించి బ్యాగులు, బాక్సులు, డబ్బాలు అవేం లేవన్నమాట. నేను మూట కట్టేసి ఇలా వాషింగ్ మిషన్ మీద ఎక్కడో పెట్టేస్తాను, ఐరన్ చేస్తాను. అయితే ఒక సిస్టర్ చూసి ఆరెంజ్ కలర్ మూట ఏదో కొంచెం రివీల్ చేయండి, అది ఓపెన్ చేసి చూపించండి, అందులో ఏముంది చూపించండి. ఒబ్బ బాబోయ్, షార్ట్స్లోనే అదే పెట్టారు ఆమె, లాంగ్ వీడియోలో అదే పెట్టారు, ఇంకొక వీడియోలో కూడా అదే పెట్టారు ఆమె కామెంట్ అయితే. ఇంకా అందుకని ఇప్పుడు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నాను అనమాట. ఇది బట్టల మూట, ఎప్పుడు కూడా బట్టలన్నీ కట్టేసి అలా ఉంచేస్తాను. ఇంకా అది ఉంచేసి ఇలా అన్నీ కలిపి ఐరన్ చేసేసానండి. మొత్తానికి కొంచెంలా కనిపిస్తుంది కానీ ఎంత టైం అయితే పట్టిందో తెలుసా, చాలా చాలా టైం అయితే పట్టింది. కానీ ఈరోజు ఎలాగైనా క్లియర్ చేస్తాను అన్నాను, క్లియర్ చేసేసాను. ఈరోజు అంతా అదే కూర్చొని అదే బట్టలు అనేది బయటికి ఇస్తే ఎలా చూసుకున్న ఒక ఫోర్ హండ్రెడ్ ఇలా అవుతుంది. అన్ ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ ఖచ్చితంగా అవుతుంది అనమాట. జతకి పదిహేను రూపాయలు కాబట్టి ఇవి ఇతనివే ఒక ఇరవై జతలు ఎన్ని ఉన్నాయి, ఒక పదిహేను ఇరవై జతలు అయితే ఉన్నాయి. పిల్లలు కొంచెం కొంచెంలేండి, ఏదైనా కొంచెం అంచనా అలా ఒక నాలుగు వందలు వేసాను అనమాట, అంతకు మించి ఎక్కువ వేయలేదు. ఆ డబ్బులు అయితే నాకు చాలా సేఫ్ అయ్యా సేవ్ అయ్యాయని చెప్పుకోవాలి. అవి ఇంక దేనికైనా మనకు ఉపయోగపడతాయి కదా. ఈరోజు నాకు మిషన్ పని ఏమి అంటే అడ్జస్ట్ చేసుకుంటాను, ఒకసారి ఐరన్ చేస్తాను, ఒకసారి మిషన్ కుడతాను, అలా అడ్జస్ట్ చేసుకొని నేనైతే ఇంట్లో ఈ బట్టలు అనేది మాత్రం టార్గెట్ పెట్టుకుంటాను అనమాట. ఇస్త్రీ అనేది ఎంత టైం పడుతుందో మీకు అందరికీ తెలుసు. ఒక షర్ట్ ప్యాంట్లో తొందరగానే చేసి వచ్చు నలిగితే, షర్ట్ మాత్రం టైం పడుతుంది ఫోల్డింగ్, అది ఫుల్ హ్యాండ్స్ అయితే ఇంకా టైం పడుతుంది. అలాగని చెప్పేసి ధోతి వాళ్ళు ఉంటారు కదా బట్టలు ఐరన్ చేసిన వాళ్ళకి వాళ్ళకి అనుకోవడానికి ఏం లేదు, ఎక్కువ డబ్బులు తీసుకుంటున్నారని చెప్పేసి నేను మానేశాను అనమాట. నేనే ఇంట్లో చేసేసుకుంటున్నాను, వాళ్ళకి ఎందుకు అని చెప్పేసి ఇంకా నేనే చేసేసాను అనమాట. ఇంక చేసేసి ఎక్కడొక్కడ పెట్టేసి పిల్లల్ని స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చేసాను. ఇంకా తీసుకొచ్చిన తర్వాత మా వాడు ఎప్పటి నుంచో సేమియా చేయమ్మా సేమియా చేయమ్మా అని అంటున్నాడు. మధ్యాహ్నం టీలు అయిపోయిన తర్వాత లంచ్ బాక్స్లు అన్నీ క్లీన్ చేసేసి ఆ బట్టలన్నీ ఎక్కడొక్కడ సర్దేసి అప్పుడు ఇంకా వాడికి సేమియా వాడి కోసమే చేస్తున్నాను, వాడు ఒక్కడి కోసమే. మాకు అందరికీ ఏంటంటే వినాయక చవితి ఫ్రూట్స్ ఉండిపోయి, లలితాదేవి ఫ్రూట్స్ ఉండిపోయి, వారాహిమాత ఫ్రూట్స్ ఉండిపోయి, ఇవన్నీ ఉండిపోయాయి కదా అని చెప్పేసి వినాయక చవితికి పాలికి కట్టిన కూడా కొన్ని ఉండిపోయాయి అనమాట. ఇంకా అన్నీ బోల్డ్ ఉండిపోయాయి అని చెప్పేసి ఫ్రూట్ సలాడ్ అయితే చేస్తున్నాను, ఫ్రూట్ కస్టర్డ్ అయితే. ఇక్కడైతే ఆల్మోస్ట్ అది కూడా రెడీ అవుతుంది అనమాట. సేమియా అంటే కొంచెం చప్పగా చేస్తాను మా వాడికి, వాడికి తీపి కొంచెం ఎక్కువగా పడదు కదా, ఇంకా వాడి మట్టుకే సేమియా చేశాను. ఇప్పుడు తింటాడు కాస్త, రేపు ఉదయం కొంచెం తింటాడు. ఇది కూడా అంతే అనమాట. ఇప్పుడు సగం రేపు సగం మా పాప తింటుంది, ఇది పాప తింటుంది, వాడైతే తిండు. అందుకని చెప్పేసి ఎవరి మటుకు వాళ్ళు సపరేట్ సపరేట్గా చేశాను. అదేంటో దేవుడు ప్రసాదాలు అనగా మనం చిన్న అంటే వెంట వెంటనే తినేస్తాం, కానీ ఆ తర్వాత తర్వాత కొంచెం తినలేక ఎందుకో ఫ్రూట్స్ అనేది కొంచెం దూరంగా పెడతామన్నమాట. కానీ ఇలా చేసి పెడితే ఏ పిల్లలైనా ఇష్టంగా తింటారు. వాళ్ళకి కూడా అన్ని రకమైన విటమిన్స్ అయితే వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఒక తింటే ఒక ఒక పండు తింటే ఒకలా విటమిన్ ఉంటుంది, రెండు పళ్ళు అంటే యాపిల్ తింటే ఒకలా ఉంటుంది, దానిమ్మ తింటే ఒకలా ఉంటుంది కదా. ఇంకా అన్ని పళ్ళు ఫ్రూట్స్ అన్నీ మిక్స్ అయి ఉంటాయి మన దగ్గర ఏమేమి ఉంటాయి అవన్నీ మిక్స్ చేస్తాం కాబట్టి నేనైతే అరటిపండు వేసాను, దానిమ్మ పండు వేసాను, అలాగే యాపిల్ వేసాను అనమాట. ఇంట్లో ఉంటే జీడిపప్పు అన్నీ వేసుకోవచ్చు. మా ఇంట్లో నేను అవి ఏమి ఉంచను కాబట్టి అవి ఏమి ఉండవు. ఒట్టి ఫ్రూట్స్ సలాడ్తో ఫ్రూట్స్ ఫ్రూట్తోనే చేశాను అనమాట. ఇంకా చేసేసి వాటితో పాటు దోశలు అయితే వేసేసాను. ఇదనమాట ఈరోజు బ్లాగ్. బ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి.